అందరికీ నచ్చేలాగా ప్రతి ఒక్క సీను చాలా జాగ్రత్తగా చేసామండి. ఇందులో పనిచేసిన మొత్తం ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ ప్రతి ఒక్కరూ సబ్జెక్టుకు బాగా దగ్గరే కనెక్ట్ అయ్యి చేయటం వల్ల ఈ చిత్రం మొత్తం ఒక దృశ్యకావ్యమైంది. ఈ చిత్రం దృశ్యకావ్యమే కాకుండా ఇందులో మాతో పాటు Kamlakhar గారు దృశ్యకావ్యమే కాదు, శ్రవణం కూడా ఒక కావ్యమే అన్నంత రీతిలో పోటీపడి చాలా అద్భుతంగా సంగీతాన్ని అందించారు. వారికి కూడా నేను ఎంతో రుణపడి ఉన్నాను. వారికి ప్రత్యేకమైన నమస్కారాలతోటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తర్వాత ఫస్ట్ టైం చేస్తున్న హీరో హీరోయిన్ అలా అని ఈ సినిమాలో అనిపించలేదు, చాలా బాగా చేశారు. నెక్స్ట్ మధునందన్ గారు ప్రత్యేకమైన పాత్రలో అందరినీ చివరిదాకా అలరిస్తూనే ఉంటారు. నాకు తెలిసి దాదాపుగా మధునందన్ గారికి ఇది ఒక బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా నేను ఎన్ని చెప్పినా ఇప్పుడు రొటీన్గా వస్తున్న హర్రర్ చిత్రాలకి పూర్తి భిన్నంగా ఉంటున్న చిత్రం ఇది. ఇది ఒక లవ్ ఎమోషనల్ స్టోరీ, కంప్లీట్లీ ఒక ఎమోషనల్ లవ్ స్టోరీ. సో ఇది నిజంగా ఒక దృశ్యకావ్యమే అవుతుంది. సో మాకు నచ్చింది, అందరికీ నచ్చేలాగా తీసాం. ఇది మార్చ్ ఎయిటీన్త్ మీ ముందుకు వస్తుంది. So the final judgement by audience. Thank you.
Ramakrishna Reddy గారి నుంచి తప్పకుండా మాట్లాడాలి, ఎందుకంటే నా కోసం మద్రాస్ వచ్చి నన్ను సెలెక్ట్ చేసుకొని ఈ వర్క్ నాకు ఇచ్చినందుకు ఆయనకి thanks చెప్పుకుంటాను రెడ్డి గారికి. ఎక్స్ట్రాడినరీ సినిమా తీశారు, అది నేను చెప్పడం కంటే మీరు చూస్తేనే తెలుస్తుంది. అండ్ నాకు నచ్చిన విషయం ఇందులో ఒక్క ఫైట్ లేదు, ఒక ఐటమ్ సాంగ్ లేదు. అదే రెగ్యులర్గా ఉండే పిక్చర్స్కి దీనికి డిఫరెన్స్. ఈవెన్ ఒక్క స్టంట్ లేదు, ఒక్క ఐటమ్ సాంగ్ లేదు, ఒక్క ఫాస్ట్ ఒకటి ఉంది ఫాస్ట్ బీట్ సాంగ్ అని రెగ్యులర్గా ఉండేది కాదు. అండ్ ఎస్పెషల్లీ ఏ కలలో అనే సాంగ్ ఈ సినిమాకి మరి మళ్ళీ ఒక ఒక వాన ప్రాణం, ఎంత మెలోడీ, చాలా కాలాలు నిలి నిలిచిపోయినాయి ఆ పాటలు.
I am so sorry, मैं अभी उतना फ्लुएंटली तेलुगु नहीं बोल पा रही हूँ, बट थोड़ा थोड़ा समझ रही हूँ। तो सबसे पहले मैं thank you बोलूँगी कि uh, इस मूवी के कैरेक्टर के लिए मुझे सिलेक्ट किया हमारे डायरेक्टर सर ने। बहुत ही अलग कैरेक्टर था और जैसे अभी उन्होंने बोला, सिर्फ इमोशनल रोमांटिक नहीं है, उसमें हॉरर भी है, कॉमेडी भी है। तो सारे अ, मुझे लगता है सारे इमोशंस हर कोई इस मूवी में है और अ, बहुत अच्छा लगेगा सबको ये मूवी देखते वक्त। और स्पेशली सॉन्ग्स, मतलब मुझे उतना तेलुगु समझ नहीं आता था, लेकिन फिर भी वो म्यूज़िक मैं फील कर पाई और मुझे वो इमोशन समझ आए। इतना अच्छे तरीके से वो म्यूज़िक किया हुआ है। So thank you so much.
Nikhil గారికి చాలా స్పెషల్ thanks అండి for coming and gracing this occasion. ముందుగా I would like to thank my director Ramakrishna Reddy గారు for giving me this opportunity. Drishya Kavyam వినడానికి ఎంత బాగుందో చూడడానికి కూడా అంతే అందంగా ఉంటుందండి. It has got love, comedy, suspense thriller. I hope you all love it. And coming to music, Kamlakhar sir has given a fabulous music. We really enjoyed it. And, and it was nice working with Madhu sir and uh, <laughs> Madhu garu <laughs> and Racharavi, all the technicians. Uh, yeah, and.